హాయ్ అండి. ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పొడి చూద్దాము. ఆ పప్పులన్నీ వేయించి పెట్టుకుంటే చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న కప్పు శనగపప్పు తీసుకున్నాను. దీన్ని తక్కువ మంటలో నెమ్మదిగా వేయించుకోవాలి. తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మినప్పప్పు అండి, అదే కప్పుతో మినప్పప్పు ఇది కూడా తక్కువ మంటలో దోరగా మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇది కూడా తీసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఒక పది పదిహేను ఎండుమిర్చి తీసుకున్నా అండి. మీ కారం తగ్గట్టుగా వేసుకోవచ్చు. వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. తర్వాత అవి కూడా తీసిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను అదే కప్పుతో. దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. తర్వాత అది కూడా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత రెండు చుక్కలు మళ్ళీ ఆయిల్ వేసుకొని కొద్దిగా పది మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇది కూడా దోరగా వేయించుకున్నాను. పది మిరియాలు సరిపోతాయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. తర్వాత రెండు రెమ్మల కరేపాకు, కరేపాకు కూడా మంచి క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. ఇవన్నీ తక్కువ మంటలోనే. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, ఇలా గలగలమన్నప్పుడు కరేపాకు ఇదంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పిడికెడు పుట్నాల పప్పు అండి, దీన్ని కూడా లైట్గా వేయించుకోవాలి. వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా ఇంగువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకున్నా. ఇలా మంచి మెత్తగా పట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పొడి రెడీ అండి. నెయ్యితో సర్వ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.